హాయ్ అందరికీ, welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఫోర్. సో నీ దగ్గర ఎక్కువ టైం లేదు బేబీ, నువ్వు ఫాస్ట్గా నిర్ణయం తీసుకుంటే తాళిబొట్టు పూలదండలు కూడా రెడీగా ఉన్నాయి. ఇక్కడే నీ మెడలో తాళి కట్టి నిన్ను నా దాన్ని చేసుకుంటా అంటూ తన మనుషులు అక్కడే చైర్ వేయడంతో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు రణ్వీర్. నాని, నువ్వు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను కంటి నిండా నీళ్లతో బాధ మొత్తం గుండెల్లో దాచుకుంటూ చెప్పింది. వద్దమ్మా, అందరం కలిసి ఎటైనా పోయి మన బతుకు మనం బతుకుదాం, కానీ నిన్ను చూస్తూ చూస్తూ ఇలా ఒక రాక్షసుడికి బలి ఇవ్వలేను అన్నారు పార్వతమ్మ గారు బాధగా. అతని గురించి నీకు తెలీదు నాని, అతను తలుచుకుంటే మనం ఎక్కడున్నా కూడా మనల్ని నాశనం చేయగలడు. అతని పరపతి అలాంటిది. నా దగ్గర ఇది తప్ప వేరే మార్గం లేదు, నువ్వుండు అంటూ పిల్లల వైపు చూస్తూ ఉంది. మను పరిగెత్తుకుంటూ మైథిలి దగ్గరికి వచ్చి, అక్క నువ్వు ఆ బూచోడు దగ్గరికి వెళ్ళొద్దు ప్లీజ్ అక్క, ఆ బూచోడు నిన్ను మా అందరి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు, నువ్వు ఆ బూచోడు దగ్గరికి వెళ్ళొద్దు బాధగా ఏడుస్తూ చెప్పింది. మను, నేను ఎప్పుడైనా ఒకసారి వచ్చి మీ అందరినీ కలుస్తాను కదా, అందరినీ నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, మరి నువ్వే ఇలా ఏడవచ్చా? జాగ్రత్తగా ఉండాలి, నువ్వు బాగా చదువుకోవాలి సరేనా అంటూ ఉండగానే, ఏ ఇంకా ఎంతసేపు ఆ సెంటిమెంట్లు, నీకు ఓకేనా కాదా చెప్పు, ఇంకా ముప్పై సెకండ్లు మాత్రమే టైం ఉంది అరిచాడు రణ్వీర్ తన కన్నీళ్ళని తుడుచుకొని. నేను ఈ పెళ్లికి నా పూర్తి అంగీకారాన్ని తెలుపుతున్నాను గుండెని రాయి చేసుకొని కనుపాపలు మూసేసి బొంగురు గొంతుతో చెప్పింది. That's fine అంటూ కూర్చున్నవాడల్లా ఒక్క ఉదుటున లేచి నిలబడి తన మనుషులలో ఒకరి చేతిలో ఉన్న తాళిబొట్టు తీసుకొని మైథిలి కళ్ళు తెరిచేలోపే ఆమె మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. కళ్ళు తెరిచి చూసేసరికి తన మెడలో తాళిబొట్టు పడిపోయింది. బలవంతంగా ఆమె చేతిని ముందుకి చాపి పూలదండ ఆమె చేతికి ఇచ్చి ఒకటి తను అందిపుచ్చుకున్నాడు. వెయ్యు అన్నాడు రణ్వీర్. ఒక బొమ్మలా అతని మెడలో ఆ పూలదండ వేసింది. తను కూడా మైథిలి మెడలో ఒక పూలదండ వేశాడు. ఒక ఫోటోగ్రాఫర్ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరికీ ఫోటోలు తీశాడు.
అరగంటలో అల్లకల్లోలమైపోయిన తన జీవితాన్ని తలుచుకుంటూ ఉంటే దుఃఖం ఆగటం లేదు మైథిలికి. ఫొటోస్ తీసే అతను ఫొటోస్ తీసేశాక, అయిపోయాయి సార్, ఒక అరగంటలో మీ పిఏ గారికి ఇచ్చి పంపిస్తాను వినయంగా రణ్వీర్ వైపు చూస్తూ చెప్పాడు అతను. అలాగే, ఇక నువ్వు వెళ్ళొచ్చు అంటూ అతన్ని పంపించేశాడు. మైథిలి తన ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ ఆశ్రమంలో పిల్లల వంక చూసింది. అందరూ మైథిలి వెళ్ళిపోవడాన్ని చూసి తట్టుకోలేక వాళ్ళు కూడా ఏడుస్తూ ఉన్నారు. రణ్వీర్కి అదంతా చూస్తూ ఉంటే చాలా చిరాకుగా అనిపించి మైథిలి రెక్క పట్టుకొని తన కారు వైపు ఈడ్చుకుంటూ వెళ్ళాడు. మైథిలి నుంచి ఎలాంటి ప్రతిఘటన లేదు. ఆ పిల్లల వైపు చూస్తూ రణ్వీర్ వెంట అడుగులు వేసింది. కార్ కనుమరుగయ్యే వరకు అలా చూస్తూ ఉన్నారు పిల్లలు. కనుమరుగయ్యాక అప్పుడు పిల్లల్ని తీసుకొని ఏడుస్తూనే లోపలికి వెళ్ళిపోయారు పార్వతమ్మ గారు. కార్లో మౌనంగా కూర్చొని ఉంది మైథిలి. కొంతసేపటికి ఒక పెద్ద భవనం ముందు ఆగింది ఆ కార్. దిగు, తన సీట్ బెల్ట్ తీసుకుంటూ చెప్పాడు. మౌనంగా కార్ దిగి నిలబడింది. కమ్ ఇన్సైడ్ ముందుకి నడుస్తూ చెప్పాడు. రణ్వీర్ వెనకే అడుగులు వేస్తూ వెళ్ళింది మైథిలి. హాల్లో సోఫాలో కూర్చున్నాడు రణ్వీర్ కాలు మీద కాలు వేసుకొని. అతని ముందు తల దించుకుని నిలబడింది మైథిలి. చూసావా, అది నా పవర్. నైట్కి రెడీగా ఉండు, ఈరోజే మన ఫస్ట్ నైట్ కన్నింగ్ లుక్స్తో మైథిలి వైపు చూస్తూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ పెద్ద హాల్లో అతను ఒక్కరితే మిగిలిపోయింది. ఆ హాల్ నిశ్శబ్దంగా ఉంది. ఎంత నిశ్శబ్దంగా ఉంది అంటే మైథిలి తీసుకునే శ్వాస తనకే వినిపిస్తుంది. ఆ రూమ్, ఆ వాతావరణం అన్నీ చూస్తూ ఉంటే పిచ్చి పట్టినట్టు అనిపిస్తూ ఉంది మైథిలికి. గట్టిగా అరవాలనిపిస్తుంది, కానీ అరవలేదు. రణ్వీర్ని కొట్టేసి అక్కడి నుంచి పారిపోవాలి అని ఉంది. బలం చాలదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నైట్కి ఫస్ట్ నైట్ అని చెప్పడం మరొక ఎత్తు. దేవుడా, ఏదైతే జరగకూడదు అని అనుకుంటూ ఉన్నానో అదే జరిగిపోతుంది. ఎలా అయినా నా మాన ప్రాణాల్ని నువ్వే రక్షించాలి తండ్రి. చిన్నప్పటి నుంచి నిన్ను తప్ప ఇంకెవ్వరిని నమ్ముకోలేదు. నన్ను ఈ ఒక్క గండం నుంచి గట్టెక్కించు మనసులోనే దేవుడికి విన్నవించుకుంటూ అలాగే నిలబడి ఉంది. కొంతసేపటికి అక్కడికి వచ్చారు నలుగురు పని మనుషులు. అమ్మగారు మీరు రండి, అయ్యగారు మీకు రూమ్ చూపించమని చెప్పారు అంటూ మైథిలిని తీసుకొని అక్కడి నుంచి ఒక రూమ్లోకి వెళ్ళారు. మీరు ఇక్కడ రిలాక్స్ అవ్వండి, నేను భోజనం తెచ్చుకొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ రూమ్, ఆ వాతావరణం అన్నీ కూడా పరీక్షగా చూస్తుంది, కానీ ఎక్కడా కూడా ఆమెకి చిన్న స్కోప్ కూడా దొరకడం లేదు. అసలు వీడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, అసలేంటిది వీడి ప్లాన్ అనుకుంటూ ఆలోచిస్తూ అలాగే మంచం మీద కూర్చొని ఉంది. తన రూమ్లోకి వచ్చిన రణ్వీర్ తన పిఏ వైపు చూస్తూ, ఇంకో గంటలో రిజిస్టర్ పేపర్స్ పట్టుకొని ఇక్కడ ఉండాలి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. అండ్ ఆ ఫొటోస్ కూడా తీసుకొనిరా. ఇవన్నీ అయ్యాక రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్లో అడ్వకేట్ గారికి కాల్ చేసి లీగల్గా ఇప్పుడు నేను మైథిలి భార్యాభర్తలం అన్న విషయం ఆయనకి చెప్పు. అలాగే సగం ఆస్తి నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా చూడు అంటూ పిఏ చేయాల్సిన పనులు అన్నీ పురమాయించి అక్కడి నుంచి అతన్ని పంపించేశాడు. అతను కూడా వెళ్ళిపోయాక మంచం మీద వాలి కళ్ళు మూసుకున్నాడు రణ్వీర్. సగం ఆస్తి అయితే వచ్చింది, మిగతా ఆస్తి కావాలి అంటే నీతో పిల్లల్ని కనాలి. కంటాను, అదేమీ పెద్ద విషయం కాదు అనుకుంటూ ఆలోచిస్తూ తనకే తెలియకుండా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు పడుకున్న రణ్వీర్ ఎప్పుడో సాయంత్రం ఏడు గంటలకి నిద్రలేచాడు. లేచి టైం చూసేసరికి సెవెన్ అవుతూ కనిపించడంతో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాడు. ఇక్కడ సిక్స్ ఓ క్లాక్కి మైథిలి దగ్గరికి వచ్చారు ఆ నలుగురు పనివాళ్ళు. మైథిలికి పాలు గులాబీ రేగులతో స్నానం చేయించి తడి చుట్టుకి సాంబ్రాణి ధూపం వేసి అందంగా తెల్ల చీరలో రెడీ చేశారు. సింగిల్ బయట పెట్టి అది ఊడిపోకుండా పిన్ పెట్టి మెడలో ఇందాక ఎప్పుడో రణ్వీర్ కట్టిన పసుపు తాడు, ఇంకా ఎప్పుడూ ఉండే రెగ్యులర్గా తన మెడలో ఉండే బంగారపు చైన్, చెవులకి పెద్ద పెద్ద కమ్మలు, చేతులకి వైట్ స్టోన్ బ్యాంగిల్స్, నుదుటిన స్టిక్కర్తో అందంగా రెడీ చేసి హెయిర్ మొత్తాన్ని లూజ్గా వదిలేసి అందమే అసూయపడేలా తనని ముస్తాబు చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్లారు. అప్పటికే రణ్వీర్ కూడా రెడీ అయ్యి రూమ్లో తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఫస్ట్ నైట్ గదిలాగే అందంగా మల్లెపూలతో గులాబీ రేకులతో దాన్ని అలంకరించడం చూసి నవ్వుకున్నాడు రణ్వీర్. అయినా చేసే ఈ పనికి ఇద్దరు మనుషులుంటే సరిపోతుంది కదా, మల్లెపూలు అగరబత్తులు అవసరమా, ఫూలిష్ బిహేవియర్ కాకపోతే అనుకుంటూ మైథిలి రాక కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. మైథిలి చేతిలో పాల గ్లాస్కి బదులు వైన్ గ్లాస్ పెట్టి లోపలికి పంపించారు. ఇక తన దగ్గర వేరే మార్గం లేక ఆ రూంలోకి నడిచింది. డోర్ ఓపెన్ అయిన శబ్దానికి తల తిప్పి అటువైపు చూశాడు. అందంగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న మైథిలిని చూస్తూ ఉంటే మాట కూడా రావడం లేదు. ఇంత అందంగా ఉందేంటి ఇది? ఇప్పటి వరకు ఎంతో మంది అమ్మాయిల్ని చూశాను కానీ ఇంత అందాన్ని ఎప్పుడూ చూడలేదు. అది తను కట్టుకున్న చీర వల్ల లేదంటే సహజ సౌందర్యమా అనుకుంటూ వస్తున్న మైథిలి దగ్గరికి అడుగులు వేస్తూ ఉన్నాడు రణ్వీర్. రణ్వీర్ అడుగులు వేస్తూ వస్తూ ఉంటే ఎందుకో దుఃఖం ఆగనంటూ తన్నుకు వస్తూ ఉంది. ఆ రూమ్, ఆ మంచం ఎదురుగా ఉన్న రణ్వీర్ని చూస్తూ ఉంటే మరి కాసేపట్లో అక్కడ తన బతుకు నాశనం అవ్వడం తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఏడుస్తూ ఏమీ చేయలేని తన అభాగ్యతకు తనని తానే నిందించుకుంటూ ఉంది మైథిలి.
మైథిలికి దగ్గరగా జరిగాడు రణ్వీర్. ఆమె చేతులకి తన చేతులు తగిలిస్తూ ఆ గ్లాస్ తీసుకున్నాడు. రణ్వీర్ చేసిన పనికి షాక్ అయ్యి షేక్ అయింది పాప. ఆ వైన్ని సిప్ చేస్తూ మైథిలిని కొరుక్కు తినేలా చూస్తూ ఉన్నాడు రణ్వీర్. అతని చూపులు తగులుతూ ఉంటే ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకుతున్న ఫీలింగ్ కలుగుతుంది. సగం తాగిన వైన్ గ్లాస్ ఆమె పెదాలకి అందించాడు. మొహం పక్కకి తిప్పుకుంది ఆమె. ఏంటే ఏదైనా భార్యాభర్తలు సగం సగం పంచుకోవాలి అంట కదా, ఇవన్నీ నాకు తెలీదు, ఇందాకే మా పియ్యగాడు చెప్తే విన్నాను. సో ఇప్పుడు నేను సగం తాగిన ఈ వైన్ నువ్వు కంప్లీట్ చేయాలి, అదే టాస్క్ అన్నాడు అల్లరిగా. చురుకైన చూపులతో చూసింది ఆమె. ఎందుకో ఆమె చూపులు అతన్ని వెనకడుగు వేసేలా చేశాయి. ఏంటి చూపులతో భయపెడదామనుకుంటున్నావా? ఇక్కడ ఉన్నది రణ్వీర్ అంటూ ఆమెని దగ్గరికి లాక్కోబోయాడు. నేను రెండు నిమిషాలు మాట్లాడొచ్చా? నేను మాట్లాడిన తర్వాత మీరేం చేసినా కూడా నేను అస్సలు నో చెప్పను. ఏంటో చెప్పు. నా ఇష్టం లేకుండా మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చి కట్టి పడేశారు. ఇవన్నీ మీరు ఎందుకు చేశారో నాకు తెలీదు. మీరు అనేదాన్ని బట్టి నేను మీ ఈగో హర్ట్ చేశాను అంటున్నారు కదా. పెళ్లి చేసుకున్నారు ఓకే, కానీ ఇలా నన్ను బలవంతం చేయాలి అని చూస్తున్నారు చూడండి, అక్కడే మీరు ఒక మనిషిగా చచ్చిపోయారు. సరే, మీకు నా శరీరం కావాలి కదా, అలాగే తీసుకోండి. కానీ ఒకటి, నేను నా భర్త నా వంటి మీద చేయి వేస్తున్నాడు అనుకోను, ఒక కుక్క నా మీద చేయి వేసింది అనుకుంటాను, నా మీద పడి దాడి చేసింది అనుకుంటాను, అంతే. ఇక మీరేం చేసుకుంటారో మీ ఇష్టం. ఆఖరి అస్త్రంగా మాటలతో గారడీ చేసే పని మొదలుపెట్టింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.